హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి బిజినెస్ ఐడియా, పోటీ చాలా తక్కువ ఉంటుంది, చాలామందికి దీనిపైన అవగాహన ఉండదు. చూడండి, ఇది ఏంటి అంటే మీకు టేక్ అవే బాక్సులు ఇస్తుంటారు చూడండి. మీకు బిర్యానీ ప్యాకింగ్, వెజిటబుల్ పలావ్ ఇటువంటి ప్యాకింగ్ చేసి ఇస్తారు బాక్స్. అవి తయారు చేసే మిషన్ అన్నమాట. మీకు చికెన్ బిర్యానీ ఫ్రై అంటే మీకు చికెన్ బిర్యానీ, ఫ్రైడ్ చికెన్ అవన్నీ కూడా ఇప్పుడు ఇటువంటి బాక్స్ చాలామంది యూజ్ చేస్తున్నారండి. నేను కూడా జొమాటోలో ఆర్డర్ ఇచ్చినప్పుడు, అంటే క్లౌడ్ కిచెన్ నుంచి ఆర్డర్ ఇచ్చా, రెస్టారెంట్స్ కాకుండా, రేటింగ్ బాగుందని. ఆ క్లౌడ్ కిచెన్ నుంచి మనకు వచ్చే బిర్యానీ ప్యాకింగ్ కూడా ఇలా బాక్స్లో వచ్చేసిందనమాట. అంటే మీకు క్రాఫ్ట్ పేపర్లో, అంటే మీకు మందంగా ఉండే ఆ క్రాఫ్ట్ పేపర్లో వాళ్ళ లోగో వాళ్ళ డిజైన్ మీద బాక్స్, ఆ బాక్స్లో మనకి ప్యాకింగ్ చేసి పంపించున్నారు. చాలా బాగుండింది ఆ బాక్స్ కూడా నీట్గా. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది ట్రెండ్ నడుస్తుందండి. అంటే ఈ సిల్వర్ కవర్లో ప్యాకింగ్ కాకుండా నార్మల్గా వెజిటబుల్ పలావ్ కూడా, వెజ్ పలావ్ కావచ్చు, మీకు పన్నీర్ బిర్యానీ, ఇలా రకరకాల ఉన్నాయి కదా, మష్రూమ్ బిర్యానీ. సో ఇవన్నీ కూడా మీకు ఇటువంటి బాక్స్ ప్యాకింగ్లో పంపించేస్తున్నారు. ఎన్ని క్లౌడ్ కిచెన్స్, ఎన్ని మీకు టేక్ అవే సంబంధించి డైనింగ్ లేకుండా టేక్ అవే ఉండేది. నెక్స్ట్ మీకు నార్మల్ హోటల్స్, రెస్టారెంట్స్, ఇప్పుడు స్విగ్గీ జొమాటోకి నార్మల్ హోటల్ రెస్టారెంట్స్ కూడా ఇటువంటి ప్యాకింగ్, అంటే సిల్వర్ కవర్లో కాకుండా ఇటువంటి లుక్ బాగుంటుందన్నమాట వాళ్ళ ఓన్ బ్రాండ్ మీద. ఈ బాక్సులు నార్మల్గా వాళ్ళకి ఎంత పడుతుందంటే ఆ డిజైన్ని బట్టి, ఎందుకంటే ప్రింటెడ్ బాక్సులు ఉంది, నార్మల్ ప్లైన్ బాక్సులు కూడా ఉన్నాయి. ప్లైన్ బాక్సులు అంటే దానిపైన ఏమీ ఉండదు అనమాట. ప్రింటెడ్ అంటే వాళ్ళ లోగో రావచ్చు, అంటే వాళ్ళ లోగో, వాళ్ళ రెస్టారెంట్ నేమ్ అలా బ్రాండింగ్ చేయొచ్చు. ఇలా కాకుండా నార్మల్ ప్రింటెడ్ బాక్స్ కూడా ఉంది. కామన్గా దానిపైన బిర్యానీ అని రాసి పెట్టేసి ఉంటుంది, పైన ఒక చికెన్ లెగ్ పీస్తో ఆ బిర్యానీ, బాస్మతి రైస్తో బిర్యానీ ఉన్నట్టు అలా కామన్గా వచ్చేది అలా ఉన్నాయి. నెక్స్ట్ ఆ బాక్స్ ఒక నాణ్యత, అది క్వాలిటీని బట్టి రేట్ అన్నమాట. మీకు 6 రూపాయలు, 7 రూపాయల నుంచి 10 రూపాయలు, 12 రూపాయల వరకు కూడా ఉంటుంది. చాలా నీట్గా ఉంటుందండి. ప్యాకింగ్ కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. చూడగానే ఒక మనిషి అంటే దాంట్లోనే వాళ్ళు తినేసి పడేయచ్చు అనమాట. సో మట్టిలో కలిసిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, పర్యావరణానికి కూడా ఎటువంటి హాని లేదనమాట. ఆ బాక్స్ చూడగానే ప్రీమియం లుక్ అనేది ఉంటుందన్నమాట. దీనివల్ల ఆ కస్టమర్కి కూడా ఆ బిర్యానీ అంటే ఫస్ట్ మెయిన్ ప్యాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో పొట్లం కట్టినట్టు, పకోడీ పొట్లం కట్టినట్టు ఉంటే అది తినబుద్ధి అవ్వదన్నమాట. అది నీట్గా ఇప్పుడు నార్మల్గా వచ్చే ఆ సిల్వర్ కవర్ ప్యాకింగ్ కన్నా కూడా ఇటువంటివి క్లౌడ్ కిచెన్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. రెస్టారెంట్స్ మొత్తం క్లాస్గా ఉండే రెస్టారెంట్స్ మొత్తం చాలా వరకు సిటీలో ఇదే ప్రిఫర్ చేస్తున్నారన్నమాట. కనుక మీరు ఇది తయారీ పెట్టారంటే కంటిన్యూగా ఆర్డర్లు ఉంటాయి. ఇప్పుడు మీరు హైదరాబాద్ అవుట్స్కట్స్, బెంగళూరు అవుట్స్కట్స్, ఇలా పట్టణ ప్రాంతంలో కాస్త అవుట్స్కట్స్లో, ఎందుకంటే సిటీ లోపల దొరకడం కష్టం. ఇటువంటి మెషినరీస్ ఇవన్నీ సెట్ చేయాలంటే సిటీ లోపల కష్టం అన్నమాట. ఒకటి ఇండస్ట్రియల్ ఏరియాలో అయినా సెట్ చేసుకోవాలి మీరు. అక్కడ ఏమైనా గుడౌన్స్ ఇటువంటివి ఏమైనా అద్దెకి దొరికితే అవి పెద్ద మొత్తంలో అడ్వాన్స్ ఉంటుంది. దానికి బదులుగా మీరు సిటీ అవుట్స్కట్స్లో ఒక 50 కిలోమీటర్ డిస్టెన్స్ వెళ్ళిపోయి ఏదైనా విలేజ్లో పెట్టుకున్నారనుకోండి, ఇటువంటి ఆ పర్మిషన్స్ కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. ఎందుకంటే నార్మల్ రెసిడెన్షియల్ ఏరియాల్లో ఇటువంటి మెషిన్ పెట్టుకొని ఆ సౌండ్ ఇవన్నీ వస్తుంటే ఒప్పుకోరు అనమాట. పర్మిషన్స్ కూడా ఇవ్వరు, ఎన్ఓసి ఇవ్వదు లోకల్ కార్పొరేషన్ అనేది. కనుక మీరు సిటీ అవుట్స్కట్స్లో విలేజ్ తీసుకొని, అంటే విలేజ్లో ఒక ఇల్లు తీసుకొని, అంటే ఇంటి మధ్యలో కాకుండా విలేజ్లో కూడా అవుట్స్కట్స్లో ఉంటుంది కదా, అటువంటివి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చుట్టుపక్కల పొలాలు అవి ఇవి ఉంటాయి కనుక అక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. అటువంటి చోట తీసుకొని చక్కగా మీరు అక్కడ తయారు చేసుకుని 50 కిలోమీటర్ డిస్టెన్సే కనుక 1 అవర్లో సిటీకి రీచ్ అయిపోవచ్చు, అందరికీ మార్కెటింగ్ చేసుకోవచ్చు. రెండు రకాలుగా మీరు చెప్పొచ్చు. ఒకటి మీ ఓన్ బ్రాండ్ మీద, అంటే మీ రెస్టారెంట్ నేమ్ ఇవన్నీ వచ్చేస్తుందండి ప్రింటెడ్. మీ దగ్గర కూడా ఒక 10 బాక్సులు 15 బాక్సులు ఉంటాయన్నమాట. ఏది డెమో చూపించడానికి, వాళ్ళకి ఎలా ఉందో చూపించాలి కదా, బాక్స్ ప్యాకింగ్ ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఒక క్లౌడ్ కిచెన్ ఒక రోజుకి ఒక 200 బిర్యానీ పంపిస్తుంది, లేకపోతే 300 బిర్యానీ సేల్ ఉందంటే సిటీలో 300 బాక్స్ ఖచ్చితంగా రోజుకి వాడాల్సిందే. అంటే 10 రోజులకి 3000 బాక్సులు, 9000 బాక్సులు, నెలకి 9000 బాక్సులు ఖచ్చితంగా వాడాల్సిందే. ఇప్పుడు బాక్స్ మీద 3 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా కూడా మీరు ఎంత, 27,000. ఒక రెస్టారెంట్ ఒక క్లౌడ్ కిచెన్ మీదే 27,000 ప్రాఫిట్. లేదండి పోటీ ఎక్కువ ఉంది, డిమాండ్ విపరీతంగా ఉంది, దానికి తగ్గట్టు పోటీ కూడా ఉందండి, ఎందుకంటే సప్లై చేసే వాళ్ళు కూడా ఉన్నారు అనుకున్నప్పుడు 2 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా కూడా ఎంత, 9000 బాక్సులకి 18,000. ఆ ఒక్క క్లౌడ్ కిచెన్ నుంచే 18,000 మీకు లాభం వచ్చినప్పుడు దాంతోపాటు ఇంకా ఎన్ని క్లౌడ్ కిచెన్స్ ఉంటాయి, నేను చెప్పాను కదా, హోటల్స్, రెస్టారెంట్స్, ఈ take away, only take away ఇవన్నీ కూడా ఉంటాయి. సో వాళ్ళందరికీ ఇంకా కొత్తగా ఓపెన్ ఎక్కడైతే చేస్తున్నారో ఆ హోటల్ వర్క్ జరుగుతున్నప్పుడే మనం తిరుగుతూ ఉండాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మేము ఇట్లా బాక్స్ ఇటువంటి సప్లై ఇస్తామండి, ఇన్ని రెస్టారెంట్స్కి ఇచ్చి ఉన్నాం చూడండి ఒకసారి, ఈ రెస్టారెంట్స్కి మొత్తం మేమే సప్లై అంటే కొత్తగా పెట్టే వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకుంటారు మీ దగ్గర బాక్సులు. ఇలా ఒకసారి ఊహించుకోండి, ఇలా ఒక చిన్న చిన్న క్లౌడ్ కిచెన్ 100 బిర్యానీలు పోయేది ఉంటాయి, 50 బిర్యానీలు పోయేది, చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి. చిన్నదిగా వాళ్ళు కూడా బ్రాండింగ్ చేయాలి అనుకుంటున్నారు. చిన్నదిగా ఒక 10 కిలోలు వేసుకొని చిన్న పాయింట్ పెట్టుకునే వాళ్ళు కూడా ప్యాకింగ్ నీట్గా ఉంటే మళ్ళీ కస్టమర్ వస్తారని ఇలా బ్రాండింగ్ చేయొచ్చు. చూసుకుంటే ఒక్క క్లౌడ్ కిచెన్ మీదే మీకు 18,000 అలా 2 రూపాయలు మార్జిన్ పెట్టుకొని వచ్చినా కూడా మీరు ఇలా ఒక 20-30 రెస్టారెంట్స్లు ఇలా క్లౌడ్ కిచెన్స్ ఇవన్నీ పట్టుకుంటే మీరు చక్కగా నెలకి ఈజీగా 5 లక్షల వరకు మీరు సంపాదించవచ్చు. తక్కువలో తక్కువ చెప్తున్నా. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇలా సిటీని టార్గెట్ చేయాలి. ఇప్పుడు విజయవాడ ఇక్కడంతా కాస్త తక్కువ ఉంటుంది, ఇక్కడ కూడా బాగానే ఉంటాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. చుట్టుపక్కల మొత్తం తిరిగి ఆర్డర్ పెట్టుకుంటే ఎన్ని బిర్యానీ పాయింట్లు ఎన్ని ఉంటాయి, చక్కగా ప్యాకింగ్ కనుక మంచిగానే ఉంటాయి. నెక్స్ట్ ఇది మనం స్టార్ట్ చేయాలి అంటే ఇటువంటి మెషినరీస్ ఇవన్నీ డైరెక్ట్గా వచ్చి కంపెనీ వాళ్ళే సెట్ చేస్తారు మీ దగ్గర మొత్తం. మీకు ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందంటే ఈజీగా 12-13 లక్షలు అవుతుందండి. ఎందుకంటే రా మెటీరియల్ కూడా ఇప్పుడు ఆ క్రాఫ్ట్ పేపర్ ఉంది, అవన్నీ కూడా రా మెటీరియల్ కదా, అవన్నీ మీరు తీసుకోవాలి. ఇప్పుడు అదే మీకు వాళ్ళ లోగో ఇవన్నీ ఆర్డర్ ఇచ్చారనుకోండి, వాళ్ళ బ్రాండింగ్ చేయాలంటే అది మీ దగ్గర ఉండదు. సో అది మీరు ఆర్డర్ పెట్టుకోవాలి. ఆర్డర్ పెట్టుకుంటే ఆ క్రాఫ్ట్ పేపర్ ఎవరైతే సప్లై ఇస్తున్నారో వాళ్ళకి డిజైన్ మీరు మెయిల్ చేసినా వాట్సాప్ చేసినా వాళ్ళు ఆ విధంగా ప్రింట్ చేసి ఆ రోల్ మీకు ఇచ్చేస్తారు. అవి ఒకటి రోల్ అయినా ఇస్తారు, లేకపోతే కట్ చేసి అయినా ఆ పేపర్ టైప్లో ఇస్తారు, స్క్వేర్ టైప్లో. అవి మీరు ఇక్కడ ఫోల్డ్ చేసి బాక్స్ టైప్లో ఈ మిషన్లో వచ్చేస్తుంది అనమాట. సో రకరకాలుగా మొత్తం కూడా వాళ్ళు చెప్తారు. కనుక ఈ వర్కింగ్ క్యాపిటల్ అవసరం కదా అంతమందికి ఇవ్వాలంటే. సో ఆ వర్కింగ్ క్యాపిటల్ అన్నీ కలుపుకొని మీకు 12 లక్షల వరకు అవుద్దండి. మళ్ళీ ఏది ఇవన్నీ ఈ ఏది మనం రెంట్కి తీసుకోవాలి కదా, ఒక గుడౌన్ టైప్లో, లేకపోతే మీరే అయినా ల్యాండ్ లీజుకు తీసుకొని షెడ్ వేసుకోవాలి, అవన్నీ కలపకుండా చెప్తున్నాను. ఒకవేళ అమౌంట్ లేదంటే ఇద్దరు ముగ్గురు పార్ట్నర్షిప్లో చేయొచ్చు. ఒక 16-17 లక్షలు ఎస్టిమేషన్ అనుకోండి, మనిషికి 6 లక్షలు పెట్టుకొని ఇద్దరు ముగ్గురు కలిసి చేయొచ్చు. వచ్చిన అమౌంట్ షేర్ చేసుకోవచ్చు, చెరో 2 లక్షలు అలా షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ లెక్కలు వచ్చేస్తాయి. మనుషుల్ని పెడతారు వీటికి, మార్కెటింగ్ కూడా ఒక ఇద్దరు ముగ్గురిని పెడతారు. మీరు వెళ్ళి మార్కెటింగ్ చేయాల్సిన పనిలే, ఖచ్చితంగా ఆర్డర్ తేవాలి మీ దగ్గర పనిచేసేవాళ్ళు. అలా వాళ్ళ పెట్రోల్ అలవెన్స్ ఇచ్చి వాళ్ళకి ఒక 20,000 25,000, నెక్స్ట్ ఎక్కువ ఆర్డర్లు తెచ్చే వాళ్ళకి ఇంకా కమిషన్ కూడా ఇస్తానంటే వాళ్ళు కూడా ఉత్సాహంగా పనిచేస్తారు. నెలకు ఒక 40-50 వేలు సంపాదించుకోగలం అనుకున్నప్పుడు. సో ఇవన్నీ మార్కెటింగ్ స్ట్రాటజీ. చక్కగా ఇటువంటిది ప్లాన్ చేయండి, ఎక్కువ పోటీ ఉండదు, సక్సెస్ కొడతారు.